నెల్లూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండపల్లి భరత్ కుమార్ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం కార్ డ్రైవర్ని మార్డర్ చేస్తే ఆ రోజు ధర్నా చేశారా మీ వైసీపీ నాయకుల వల్ల కావలిలో కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే ఆ రోజు ధర్నా చేశారా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎంపీని దారుణంగా కొట్టి ఆధారాలు లేకుండా చేసిన ప్రభుత్వం మీది కాదా అని ప్రశ్నించారు నేను ధర్నా చేస్తే నిలదీస్తే నా మీదే పది కేసులు పెట్టారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ మండిపడ్డారు మీ ప్రభుత్వంలో మా బాబాయ్ని ఎవరు చంపారు ఎందుకు చంపారు అని ధర్నా ఎందుకు చేయలేదు అని నిలదీశారు రాష్ట్రమంతా దేశమంతా తెలుసు మీ బాబాయ్ని ఎవరు మర్డర్ చేశారో వాళ్ళకి మీరు ఎంపీ టికెట్ ఇచ్చారని మున్సిపల్ మంత్రి నారాయణని ఎన్నికల ముందు ఏ విధంగా అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టారో రాష్ట్ర ప్రజలంతా చూశారని మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు మాజీ ముఖ్యమంత్రి మీద కావచ్చు పవన్ కళ్యాణ్ని కూడా ఆఖరికి వైజాగ్ వస్తే పోలీసులతో ఏ విధంగా నిర్బంధించావో అందరికీ తెలుసు అన్నారు ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలతోటి ప్యాలెస్ కట్టుకున్నాం ధనాన్ని ఎంత దుర్వినియోగం చేశావో ఈ రాష్ట్ర అభివృద్ధిని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టావని ప్రజలందరూ గమనించి నీకు సరైన గుణపాఠం చెప్పారన్నారు నిన్న అసెంబ్లీలో మద్యం మీద శ్వేతపత్రం విడుదల చేస్తే దాంట్లో లక్షల కోట్ల మనీ ట్రాన్సాక్షన్ చేయడం జరిగిందన్నారు ఈరోజు చిన్న చిన్న షాపుల్లో కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్లు వాడుతుంటే నువ్వు క్యాష్ తీసుకున్నావని లక్ష కోట్ల రూపాయలతో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిన పరిస్థితిని చూశామన్నారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి ఇల్లులు అన్ని మీ కార్యకర్తలకు ఇచ్చుకొని ఎక్కడ చూసినా ఇసుక గ్రావెల్ మైనింగ్ అన్ని దోచుకున్నారు ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులకు స్వేచ్ఛ ఇచ్చి నీతిగా నిజాయితీగా చేస్తుంటే ఎన్డిఏ ప్రభుత్వాన్ని అభాస్ పాలు చేయాలని చూస్తున్నారని భరత్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా కలవడం జరిగింది గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జంతర్ మంతర్ దగ్గర వారి యొక్క ఓడిపోయిన ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు రాజ్యసభ సభ్యులు అనేక మంది నిన్న జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేశారు అంటే ఆ ధర్నాకు మరి వారి ఉనికిని కాపాడుకోవడం కోసమా లేకుంటే వారు దేనికోసం ఇతర పార్టీలతో కలిసి పనిచేసేదానికోసంగా ప్లాన్ చేసేలా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రజలు అందరూ కూడా ఒక సందేహం ఉంది అయితే జగన్మోహన్ రెడ్డి గారు జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక హత్యలు అనేక దాడులు అనేక కేసులు జరిగినాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది నేనైతే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా మీరు మాట్లాడేది దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది ఒక్కసారి మీరు శుద్ధపోసేలాగా మీరేదో నిజాయితీ పౌడలాగా మీరు మాట్లాడిన మాట ప్రజలందరూ కూడా ఉన్నటువంటి సౌకర్యాలతో చూసినటువంటి ప్రజలందరూ కూడా నవ్వుకున్నారు ఈరోజు ఎక్కడ ఏ సంఘటన జరిగినా మీ యొక్క ప్రభావితం మీదే జరిగినటువంటి విషయం ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే బా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు చేసినటువంటి దౌర్జన్యాలు దహనకాండలు దుర్మార్గాలు హత్యలు ఏ విధంగా జరిగిందో చెప్పుకుంటా పోతే వైజాగ్ నుంచి కరోనా నుంచి స్టార్ట్ అయినటువంటి ఒక ఎస్సీ సోదరులు డాక్టర్ సుధాకర్ గారు ఏ విధంగా గుండు చేయించి అతను అతను ఏ విధంగా చనిపోయాడో అది ప్రభుత్వ హత్య ఆయన మెంటల్ హాస్పిటల్లో పెట్టడం యథేచ్ఛగా ఎవరు అడగ ఆ రోజు ధర్నా చేయాలి కదా మీరు అదేవిధంగా అనంతబాబు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్య ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం డ్రైవర్ని మర్డర్ చేసి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు ధర్నా చేశారా ఈవెన్ కావల్లో కరుణాకరం ఆత్మహత్య చేసుకుంటే మీ యొక్క వైసీపీ నాయకుల వల్ల ఆ రోజు ధర్నా చేశారా లేకుంటే ఒక దళిత సోదరులు పెట్రోల్ బంక్లో మీ యొక్క నాయకులు పోయి కొట్టి భయంకరంగా అటెంప్ట్ చేస్తే దాని మీద ఏమైనా ధర్నా చేశారా లేకుంటే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాల మీద ఆ రోజు ఉన్నటువంటి మీ ప్రభుత్వం ఏ విధంగా దుర్మార్గమైనటువంటి కేసులు పెట్టి ఒక ఎంపీని ఒక ఎంపీని తీసుకెళ్ళి ఏ విధంగా కొట్టి హాస్పిటల్లో కూడా ఆధారం లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఆ ఐదేళ్ళు మీది కాదా ఒక్కసారి ఆలోచన చేయండి ఈరోజు ఆయనకు సపోర్ట్ చేస్తూ కొన్ని పార్టీలు అక్కడ సపోర్ట్ చేసినాయి అంటే ఎవరు ఉనికిని కోసం వాళ్ళు పనిచేస్తున్నటువంటి యొక్క రాష్ట్రాల్లో ఆయన చేసినటువంటి దుర్మార్గాలన్నీ కూడా నిన్న ఆయనే చెప్పుకున్నటువంటి పరిస్థితి అందరు కూడా చూస్తూ ఉన్నారు ఈ విధమైనటువంటి దుర్మార్గం జరిగితే ఈ విధమైనటువంటి దహనకాండ జరిగితే ఎవరన్నా ధర్నా చేస్తే కేసులు పెట్టారు ఈవెన్ జిల్లా ప్రెసిడెంట్గా మా నేనున్నప్పుడు నా మీద దాదాపు యొక్క నెల్లూరులో పది కేసుల పైన పెట్టారు అంటే ప్రజల కోసం నిలదీసినందుకు ధర్నాలు చేసినందుకు నువ్వు చేసేటువంటి దుర్మార్గాన్ని నిలదీస్తే ఒక జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి నా మీద ఆ రోజుల్లో పది కేసుల దాకా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు అంటే ఆ విధంగా నా మీదే ఇన్ని కేసులు పెడితే పబ్లిక్ మీద ఎన్ని వేల కేసులు ఈ యొక్క రాష్ట్రంలో పెట్టారో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి మొన్న వెళ్ళారు వెళ్ళారు అక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క నాయకులే ఒకరొకరు ముందున్న కక్షలతో పాత కక్షలతో ఒకరి మీద ఒకరు హత్యా ప్రయత్నాలు చేసి హత్య చేసుకుంటే దాన్ని ఎన్డీఏకి పులవడం ప్రభుత్వాన్ని ఆపాదించడం ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి మత్స్యస్థిమతం లేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఒకసారి ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని గోబ గు విధంగా ఆయన చెప్తా ఉంటాడు కొట్టారో పదకొండు సీట్లు పరిమితం అయ్యారు ఆ పదకొండు సీట్లు కూడా రాకూడదు ఇంకా నేనైతే ఆ రోజు కూడా మీకు చాలాసార్లు చెప్పా సింగిల్ డిజిట్ ఆయన రాబోతుందని ప్రజల్లో పెద్ద ఎత్తున మార్పు వచ్చింది కూడా గమనించకుండా ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా ప్రభుత్వం వచ్చే ఏందో అయింది ఒకసారి ఆలోచన చేద్దాం నీ దుర్మార్గాలన్నీ కూడా బయటకు రాకుండా అప్పుడే నీ యొక్క నీ జైలు జీవితానికి పోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోకుండా నువ్వు ఎమ్మడే ఢిల్లీ పోయి ధర్నా చేశావు మీ బాబాయ్ని మడ్డర్ చేశారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారని చెప్పారు ఆ రోజు మీరు ఎందుకు ధర్నా చేయలేదు మీ ప్రభుత్వం వచ్చింది మా బాబాయ్ ఎందుకు చంపారు ఎవరు చంపారని చెప్పి ఎందుకు మీరు ధర్నా చేయలేదు మీ అక్క తెలిద్దరూ మీతో రాష్ట్రం అంతా తిరిగారు దేశమంతా తిరిగారు మా నాన్న చంపింది ఫలాన వాళ్ళు అని చెప్పి చెప్పారు ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చారు మీరు ఎవరైతే హత్యలు చేశారో ఎవరైతే దుర్మార్గాలు చేశారో ఎవరైతే దౌర్జన్యాలు చేశారో వాళ్ళ మీద మీరు చేసినటువంటి ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయో మీరు అందరూ కూడా గమనించాలి ముఖ్యంగా కావల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు అనిల్ గారు కావచ్చు అనేక మంది ఎంతమంది దౌర్జన్యాలు చేశారో వాళ్ళ భాష వాళ్ళ వాళ్ళ వ్రాత వ్రాత భాష వాళ్ళ ముఖంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మనం కూడా గమనిస్తే ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేశారో ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఏదైతే గౌరవం మన ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఎన్డీఏ ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం ఎక్కడ అరెస్ట్ చేశారో ఎక్కడ దాడులు చేశారో ఎక్కడికి పోతే అక్కడ మాజీ ఎమ్మెల్యేల మీద కావచ్చు మాజీ మంత్రుల మీద కావచ్చు మాజీ ముఖ్యమంత్రి అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు ఇంతమంది మీద కేసులు కిట్టారు భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కావచ్చు పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్ వస్తే మీరు హోటల్నే హోటల్ చుట్టూ పోలీసును పెట్టి ఏ విధంగా బంధించారో ఒకసారి మనం ఆలోచన చేయాలి 哎对了尴尬